నీ ఉద్దేశం ఏందిరా అసలు? నువ్వేందిరా ఒరే దొంగలంజా కొడక, నువ్వేంద్రా? నీకు పోయే కాలం వచ్చిందా, ఉండే కాలం వచ్చిందా? దొంగలంజా కొడక, నీకేం పనిరా? నన్ను ఏడిపోతాను కొత్తావు ఎవరు నువ్వు అసలు? నువ్వేంకా ఏం పనిరా? నన్ను ఏడిపోతాను కొత్తావు ఎవరు నువ్వు అసలు? నువ్వేంకా ఏం పనిరా?
నేను టెస్ట్ చేసి బాబాయ్ చదువుతున్నాను.
ఏ మర్యాద కూడా తెలు, ఏ
నేను టెస్ట్ చేసి బాబాయ్ చదువుతున్నాను.
మర్యాద కూడా తెలు. ఏది నా పరిగుడిని రక్తం తీసేది నువ్వు? ఏదిరా? ఏది నా పరిగుడిని రక్తం తీసేది నువ్వు? ఏదిరా? నువ్వేం పోసినప్పుడు తీసేది? నువ్వేం పోసినప్పుడు తీసేది? మా బరికి రక్తం పిండి అంత నీకు లేదు, మా బరికి రక్తం పిండి అంత నీకు లేదు. ఉత్స ఉత్స ఏం పోసిద్రా? ఉత్స ఉత్స ఏం పోసిద్రా?
ఇది తీసుకొని జిల కొడతా, ఇది తీసుకొని జిల కొడతా. పాలు విన్ పాలు విన్
నా బరి కొడికే షుగర్ ఉందని నీ చెప్పారా? నా బరి కొడికే షుగర్ ఉందని నీ చెప్పారా?
షుగరు టెస్ట్ చేయమన్న బర్రికి, బర్రికి షుగర్ వచ్చిందని టెస్ట్.
ఏటికి షుగరు? అరే బరికి షుగర్ వచ్చిద్దా? బరికి షుగర్ వచ్చిద్దా?
బర్రికి షుగర్లు రాదా అయ్యా?
బరికి షుగర్ వచ్చిద్దా?
ఎన్ని అనవసరం అయ్యా, జనాలు మొత్తం షుగర్లు వస్తున్నాయి బర్రె పాలు తాగడం వల్ల.
ఎవడు చెప్పింది? ఎవడు ఎవడు నీ ఏ బరి పోలేదు షుగర్ వస్తుందని నీ చెప్పారా? నీ చెప్ ఏ ఏడకెళ్ళి కదా నీ చెప్ ఏ ఏడకెళ్ళి కదా ఏడక ఏడ షుగర్ వచ్చిందంట బరిగొడ్డు దగ్గరికి వెళ్తావు?
ఇవన్నీ కాదు రా బాబాయ్, ఇవన్నీ కాదు రా బాబాయ్. పంచాయతీ వాళ్ళు పంపించారు బాబాయ్.
ఏ నిన్ను ఏ పంచాయతీలో పంపించి నా నా బరిగొడ్డు కాడికి రావద్దన్నా?
ఏంది చెప్పేది నువ్వు?
నేను రావద్దు నా బరిగొడ్డు కాడికి. ఏ రావద్దు అంటే ఏ రావద్దు ఎంత తీసిన ఏది ఏది ఏం చెప్తా?
అరే ఎంత ఎంత తీస్తామేంది? కొంచెం తీసేది,
కొంచెం ఏది నా బరిగొడ్డు రక్తం తీసేది నువ్వు?
రక్తం తీస్తాం టెస్ట్కి.
ఏదిరా? ఏది నా బరిగొడ్డు రక్తం తీసేది నువ్వు? ఏదిరా రక్తం తీసేది ఏంది?
నీ బర్రె, అరే నిన్ను అడగల, నీది కాదయ్యా బర్రిది.
నా బరి ఏ నా బరిగొడ్డుకి రక్తం తీసేది ఏంది నువ్వు?
నువ్వు మర్యాద అరవకుండా ఆగు.
ఏదిరా ఏదిరా చేతంటే ఏందిరా నీకు? ఏంది చాని వాళ్ళు తెస్తే నీకే నీకేందంట?
ఇప్పుడు జనాలు మొత్తం షుగర్తో చచ్చిపోతున్నారు ఈ పాలు వల్ల, తెలుసా నీకు?
వాళ్ళు మా బర్రె షుగర్ లేవు.
బర్రెలు షుగర్లు వస్తున్నాయి, మీ బర్రెకి షుగర్ ఉందని కంప్లైంట్ ఇచ్చారు అక్కడ.
ఎవడాడు నీ కంప్లైంట్ ఇచ్చింది?
ఏందే మీ బర్రె పాస్ పోసినప్పుడు మొత్తం చీమలు ఎందుకు పడుతున్నాయి?
ఎవడాడు? చేమలు ఎందుకు పడుతున్నాయి? చేమలు ఎందుకు పడతాయి?
షుగర్ ఉంటే పడుతుంది.
ఏ నా బర్రెకి షుగర్ లేదు, చేమలు రావచ్చు, చూసుకో, నువ్వు పరిచయం చేసుకో.
నువ్వు చూసావా చీమలు పడుతున్నావు? నువ్వు చూసావా పోసినప్పుడు?
ఏ నువ్వేం పోసినప్పుడు చూసేది?
చూసావా నువ్వు?
నువ్వేం పోసినప్పుడు చూసేది? నీకు చూస్తా అనుకున్నాను నేను.
మొన్నాడు పేడ అరిగిందా?
ఏడ ఎరిగింది?
పేడ అరిగింది అక్కడ ఎన్ని చీమలు చూసావా?
ఎరిగింది చూసా. చేమలు ఉండ చేమలు ఉన్నాయా? నువ్వు చూ నువ్వు కావాలని అబద్ధం ఆడుతున్నావుగా.
ఎందుకు ఇగో నాటకాలు ఆడో చదువుతున్నా.
ఏయ్ ఏ నీ నాటకాలు నీ నీ బోటకాలు అసలు ఏందిరా నువ్వు?
సరే ఇవన్నీ నీకు అనవసరం.
ఏందిరా?
నువ్వు ఒకటి తీసుకుంటాను నాకు బరికాడికి వెళ్ళి
ఏ ఏ యాడికి నువ్వు బరిగొడ్డు కాడికి రావద్దు అంటే బరిగొడ్డు కాడికి వస్తావు ఏంటి? ఏ ఏంటి చేస్తుంటే నీకు బరిగొడ్డు కాడికి రావద్దు, రావద్దు.
ఇప్పుడు రక్తం రక్తం మాట చెప్పేదేను.
ఏ రావద్దు నువ్వు బరిగొడ్డు కాడికి వస్తే మాత్రం బాగోదు.
ఇప్పుడు
వెళ్ళిబా. ఏ నీకు నాకు మర్యాద లేదు, నీకు నాకు.
మర్యాద చదువుతున్నా, నేను చదువుతున్నా, లేకపోతే కత్తి పెట్టి పొడిచి మొత్తం రక్తం పిండికి వెళ్తా బాటిల్లో మీ బర్రికి.
ఏ ఎవరు ఎవరు ఏది బరి మా బరికి రక్తం పిండి అంత నీకు లేదు, మా బరికి రక్తం పిండి అంత నీకు లేదు. ఏ ఎవడు నీ చెప్తుంది?
ఆల్రెడీ మొత్తం అరే మీ చెప్పేదేనో పక్క ఊర్లో మొత్తం టెస్టులు చేసాం మేము, నీకు అర్థం కావట్లా.
ఎవడు ఎవడు నా బరిగొడ్డు? ఏ రావద్దన్నా నీకు నీకే చేస్తుంది.
నీ ఇష్టమా? నీ ఇష్టమా?
నా ఇష్టం నాకు నీ ఇష్టమా? నీ ఇష్టమా?
జనాలు మొత్తం చచ్చిపోతున్నారు పోసే పాలు వల్ల.
వాళ్ళు చచ్చిపో చస్తున్నారు నీకు చెప్పారా?
ఏంది షుగర్ వచ్చింది మీ బర్రికి లేదా?
నీ చెప్పారు? నువ్వేం దాటవా? నీకు నా బరి షుగర్ లేదు, నువ్వు రావద్దు.
నువ్వు నువ్వు ఎడ చదువు షుగర్ లేదని చెప్, వచ్చేందుకు పోతున్నాను సార్లు?
నేను చెప్తున్నా అమ్మా. మా ఉత్త ఎందుకు పోతావు? ఉత్త ఉత్త పైకి ఏం పోతారా?
మరి షుగర్ వస్తే వచ్చి పోతుందిగా.
ఉత్త ఉత్త పైకి ఏం పోసిద్రా? ఉత్త ఉత్త పైకి ఏం పోసిద్రా?
రోజుకి ఎన్నిసార్లు పోతుంది?
ఎన్నిసార్లు పోతుంది? నేను లెక్కేసుకుంటాను ఇద్దరా?
లెక్క వేసేది ఏంది?
నేను లెక్కేసుకుంటాను నీ తెలుసమ్మా, నేను లెక్కేసుకుంటాను.
లెక్క ఏమో మరి బర్రె షుగర్ వచ్చింది మరి మీ బర్రికి.
నా బరి షుగర్ వస్తుంది నీకు తెలుసా? నువ్వేం డాక్టర్వా?
నేను చూసా నేను చూసా నేను చూసా.
నువ్వు డాక్టర్వా? నువ్వేంద్ర చెప్పాలి?
మరి ఇవన్నీ
ఏ ఆఫర్ నువ్వు వచ్చేది ఏంది? నీకు వచ్చేస్తుంది ఏందిరా?
ఇప్పుడు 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 చెప్పేది నేను, జనం మొత్తం చచ్చిపోవడం ఇష్టమా లేకపోతే నీ బర్రెకి టెస్ట్ చేయడం ఇంపార్టెంటా?
నీకు చేస్తుంటే ఏంది నువ్వు చెప్పేది నాకు? ఏ నీ చెప్ నీ చెప్పారా? ఆ బర్రె పాలు తాగి చచ్చిపోతున్నాను నీ చెప్పారా? నీ చెప్పారా?
అవునయ్యా, కంప్లైంట్ చేశారయ్యా జనం.
ఎవరా కంప్లైంట్ చేసినాడు? ఆడెవడు ఎదవా? ఏదో కంప్లైంట్ ఇచ్చింది ఎవడురా నీకు?
అంటే ఇప్పుడు మేనేజర్ లేదవాళ్ళు నీకా?
ఎవడురా నీకు మేనేజర్ అవసరం లేదు, ఎవడు అవసరం లేదు. నీకు మేనేజర్ అవసరం లేదు, ఎవడు అవసరం లేదు. నా బరిగొడ్డు కాడికి రావద్దు.
నువ్వు మర్యాద చదువుతా నువ్వా?
ఏ నీకు మర్యాద చేస్తా, ఏ నీకు చేస్తాను సీలేస్తా.
పా ఇప్పుడు నేనేం చేస్తాను చెప్పను, సీలు వేస్తా ఇక్కడ, సీలు వేస్తా.
ఏం చేస్తావు నువ్వు వేసేది?
నువ్వు పాలు పిండి ఏ కేంద్రంలో
ఏ ఏంది నువ్వు వేసేది? సీలేస్తావు ఏంటి చేస్తా? రావద్దు అసలు, నువ్వు రావద్దు.
చేయొద్దు, నువ్వు రూల్స్ పెడతావు ఏంది?
ఏ నీకు కష్టం ఏం లేదు, నా సంబంధం లేదు.
ఇగో మర్యాద చదువుతున్నా, ఆయన ఎక్కడున్నాడు పెద్ద ఆయన?
ఏ ఏ ఎవడు పనితో నీకేం పని?
మీ అన్న ఏడు చెప్పు. నువ్వు ఏడకెళ్తా?
పనితో
నువ్వు బరి కొడుకు నువ్వు ముందా?
ఏ ఏ
నేను టెస్ట్ చేయను బాబాయ్ చదువుతున్నాను,
మర్యాద కూడా తెలు, ఏ
నేను టెస్ట్ చేయను బాబాయ్ చదువుతున్నాను.
మర్యాద కూడా తెలు. వెళ్ళేగా వెళ్ళు.
సరే నువ్వేమన్నా చెయ్యి, నువ్వేమన్నా చెయ్యి, నేను ఎలా టెస్ట్ చేయాల్సిందే.
ఏ ఏ టెస్ట్ లేదు గిస్ట్ లేదు దగ్గర.
రాగు ఒక మాట రాగు. పిచ్చుకొక్క ఏం కరిచింది నిన్న?
ఏంద్రా పిచ్చుకుంటా?
ఎందుకు పిచ్చుకోక పిచ్చుకో పిచ్చుకుక్కలా ఎందుకు కరుతున్నా నువ్వు?
ఎవడికి నీకు గడిచిద్దామరా? నీకు గడిచిందామా? అరే నీకు గడిచిందా పిచ్చుకుక్క?
నన్ను ఎందుకు కరిచింది? నిన్ను కరిచింది, నువ్వు అరుతున్నావు అట్ట
నేను గడిచిందా? ఏ నీ పిచ్చుకుక్క గడిచినా ఎంపడ పెడుతున్నావు రా, నా బరిగొట్టు కడుకుతున్నావు నువ్వు.
మాట. ఇప్పుడు నన్ను చేయని ఆ డ్యూటీ, పంచాయతీ డ్యూటీ ఇది.
ఏ నా అవసరం లేదురా, రా. ఏ రావద్దు, నువ్వు రావద్దు, వస్తే బాగోదు.
నువ్వు నువ్వు నువ్వేందంటే నువ్వు ఎవరు చెప్తావు నాకు?
ఎలా ఏ ఎవరు అంటావు?
నువ్వు నువ్వు చెప్తేనేది చెప్పు.
ఏంద్రా ఏంద్రా ఏంద్రా? నా గొడ్డురా, నా ఇష్టం రా, నా గొడ్డు కాడికి నా నా ఇష్టం, నా ఇష్టమే.
అవును, నీ గొడ్డు నీ ఇష్టం కదా, నీ ఇష్టమేగా. మరి పాలు పోయమాక, షుగర్ వస్తుంది.
ఎవడికే నీకు? ఏ నీకు ఏ ముసల్లో జబ్బు వచ్చేసిందామరా, ఏ ముసల్లో జబ్బు వచ్చేసిందామరా, జబ్బు వచ్చేసిందామా.
ముసలు చచ్చిపోయింది మా నీ వల్ల షుగర్ వచ్చి, షుగర్ వచ్చి జబ్బు కాదు, అందరు అందరు చదువుతున్నారు నీ గురించి, వాళ్ళ బర్రెకి షుగర్ ఉందయ్యా అని.
ఏ నా గురించి చెప్పారా నువ్వు? ఏ ఎవడు బరికి? నా బరికి నా బరి పోలే ఆమెకు పోసానా?
నీ బర్రెలు మొత్తానికి ఉంది షుగర్.
ఆమె పోసానట, ఆమె పోసాను నా బరి పోలే.
నువ్వు కేంద్రం కలిపావా? కేంద్రం కలిపావా?
ఆ కేంద్రంలో నేను ఎందుకు పోసారా?
పసిపిల్లల షుగర్ వస్తుందా చెప్పు?
ఎందుకు వస్తా? ఎందుకు వస్తా షుగర్?
పది సంవత్సరాల అబ్బాయికి షుగర్ ఎట్ట వచ్చింది?
ఎందుకు వచ్చింది? నా పాలు తాగు.
నీ వల్లే, నీ పాలు వల్ల.
ఏ నా పాలు తాగలా, ఏ నా పాలు తాగలా, వాళ్ళు నా పాలు తాగురా.
నువ్వు నువ్వు ఆ మాట కాదు, నువ్వేం చేస్తున్నా కాదు, ఏం చేస్తున్నా కాదు, కుడితొట్టులో పంచదార కలుపుతున్నా నిజమే నువ్వా?
పిల్లాడు పసి పిల్లాడు పాలు తాగుతాడంట్రా, పిల్లాడు పసి పిల్లాడు పాలు తాగుతాడంట్రా. ఏయ్ మరి ఎవడు? నువ్వు చూసావా?
కుడితొట్లు చెప్పారు పక్కన.
నువ్వు చూసావా? కుడితే ఎవరాడా నీకు బందరు కలుస్తున్నావు చెప్పింది?
ఇప్పుడు సరే ఇవన్నీ కాదు, బర్రెకి ఇంజక్షన్ చేసి నేను రక్తం తీసుకుంటా.
ఎవరాడు? ఏ తీరా ఈను నీ తీయదు.
ఏ
ఏ ఏంద్రా?
అసలు ఈ బర్రెకి పోయి నీకు ఇష్టమా? నీ ఇష్టమా?
ఏ నా బరి కొట్టు కడుతు, నా నా బరి కొట్టురా.
అరే ఒకసారి టెస్ట్ చేయని బాబాయ్. ఇగో మిషన్ కూడా తెచ్చాను నేను.
ఏ నా బరి
ఇగో ఇది తీసుకొని జిల కొడతా, ఇది తీసుకొని జిల కొడతా.
ఏ అవసరం లేదు, నువ్వు జల కొట్టొద్దు, ఏమొద్దు. నా బరి కొట్టు కడకు నువ్వు రావద్దు, నీకు సంబంధం లేదు.
ఇవన్నీ కాదు, నా జాబ్ పోతుంది ఈ విషయం.
ఏ ఏ నువ్వేదో వేషాలు వేసుకొని వస్తున్నావు.
నేను నేనేసుకోరా?
ఏ అవసరం పంపించాంటారు నిన్ను.
నన్ను పంపిస్తాం కాదు, పంచాయతీలు పంపించారు. పలానా ఆయన కలిసి ఆ బర్రెలకి ఆయనకి షుగర్ ఉందంట, షుగర్ పంచదార కలుపుతున్నాడు, పాలు విన్ పాలు విన్.
పంచాయతీలు నా నా బరి కొడుకే షుగర్ ఉందని నీ చెప్పారా? నా బరి కొడుకే షుగర్ ఉందని నీ చెప్పారా? నా బరి కొడుకు షుగర్ ఉందని నీ చెప్పారా?
సరే టెస్ట్ చేయని మరి నీకెందుకు భయం?
నా బరి కొడుకు షుగర్ లేదు, నేను టెస్ట్ చేయను.
నువ్వు అరిచేవనుకో చదువుతున్నా, లాక్కెళ్ళి కొట్టంలో పడైపోతా నిన్ను.
ఏ ఏం చెప్తావురా? ఏ నువ్వు కొట్టాల పడితే నేను ఊరుకుంటానేదిరా, నేను కొట్టాల పడితే నేను ఊరుకుంటాను రా.
ఏం చేస్తా నువ్వు?
దొంగ రాసుకెళ్ళి పోరా నువ్వు, ఎదవా ఎదవన్నారు ఎదవా, నువ్వు సన్నాసిన పోరా.
ఇగో కాలు కట్టేసి లాక్కేస్తా చదువుతున్నా, వస్తున్నారు వాళ్ళు, మేనేజర్లు వస్తున్నారు.
ఏ ఎందుకు నువ్వు కాళ్ళు కడితే నీ కాళ్ళు కట్టుకుంటే నువ్వు ఊరుకుంటా. ఎవరు వచ్చేది? ఏ ఎవరాడు? ఏ మేనేజర్ రా వచ్చేది? ఎవరు దొంగ ఆడకు దొంగ, నువ్వు దొంగ మేనేజర్, దొంగ ఆడకు దొంగ, నువ్వు దొంగ మేనేజర్, దొంగ రాసుకెళ్ళినా దొంగ నాయ.
సరే నేను దొంగనేగా, ఇవన్నీ అనవసరం అయ్యా.
బరిగొడ్డు కాడికి రావద్దురా.
నీ బర్రె నేను ఇంజక్షన్ చేసి తీసుకుని వెళ్ళాలి రక్తం, లేదా నీ రక్తమే సరే, నీ రక్తమే మరి.
ఏ దేవుడు నా రక్తం ఎందుకు ఇస్తారా? ఏ నా ఎందుకు ఇస్తారా? నా ఎందుకు ఇస్తాను నీకు రక్తం?
మరి నీ బరి తీక నీ తీక మరి ఏం చేస్తావు?
నా నేను నీ చెప్పుకో.
నేను వాళ్ళు చెబుతా సార్, ఆగు మాట ఏ చెబుతున్నా బాబాయ్, అసలు పక్కలే నా మీద చెయ్యొద్దు.
నా బరి నాది చంపేస్తాను నిన్ను, చంపేస్తాను అనుకుంటాను.
నా ఎందుకు చంపుతా నన్ను?
ఎందుకంటే ఇంద్ర రక్తం తీసేంద్రా.
నువ్వు నువ్వు షుగర్లు తెప్పిస్తావు బర్రెలకి కాదు, జనాలు తెప్పిస్తావు నువ్వు.
ఏ నీకు నీకు ఏమైనా పోచానరా? నేను పోసిన వాళ్ళు తీసుకొచ్చుకోపో.
ఎంతమంది షుగర్ ఉంది తెలుసు ఊర్లో?
ఓ నేను నేను ఏమైనా పోసి ఉంటే ఏ ఏంద్ర నీ మాట?
ఒక మాట ఆగు, ఎంతమంది కొంత షుగర్ తెలుసా నీకు ఊర్లో?
ఏ ఉంటుందిరా షుగరా?
తొంభై శాతం షుగర్ నీ బర్రె వల్ల వచ్చింది.
ఏ
కట్టు నువ్వు మొత్తం డబ్బులు.
నేను ఎందుకు కట్టాను? నా బరిగొడ్లుగా నీ వాళ్ళకి పోయట్లేదు నేను, నా బరిగొడ్లుగా నీ వాళ్ళకి పోయట్లేదు నేను, నేను వాళ్ళకి పోతున్నానా?
నువ్వు మందికి షుగర్ వచ్చింది మనుషులకి, మరి బర్రెలు కూడా షుగర్ ఉంది బాబాయ్.
ఏ ఎవడికే మనుషులుగా? ఏ నా బరిగొడ్డు షుగర్ లేదు అసలు. నువ్వేందిరా నన్ను ఏడిపిస్తావు?
సరే లేదుగా,
అసలు ఏందిరా నువ్వు ఎందుకు వస్తున్నావు రా? ఏందిరా అసలు నీ ఉద్దేశం ఏందిరా అసలు? నువ్వేందిరా ఒరే దొంగలంజా కొడక, నువ్వేందిరా? నీకు పోయే కాలం వచ్చిందా? ముందే కాలం వచ్చిందా? దొంగలంజా కొడక నీకేం పనిరా? నన్ను ఏడిపిస్తాను కొత్తావు ఎవరు నువ్వు అసలు? నువ్వేకా ఏం పనిరా? నన్ను ఏడిపిస్తాను కొత్తావు ఎవరు నువ్వు అసలు? నువ్వేకా ఏం పనిరా? నీకేంద్రా ఎవరా నీకు ఎవరు దొరకలేదంటారా?
సరే సరే సరే,
న్యాయం పడబడతావు ఏందిరా? లంబిడి కొడక మా వాళ్ళు సరే తంతారు లంబిడి కొడక నిన్ను. ఇంకా సిగ్గులేదంటారా?
ఎందుకు ఎందుకు తంతారు నన్ను?
మొన్న మొన్న కూడా తన్నారు కదా వాళ్ళు నిన్ను, ఊరినే కదంటారు, ఇంకా సిగ్గులేదంటారా?
సరే నన్ను దన్నాక నా సిగ్గులేదు, కానీ జనాలు మాత్రం బాగుపడాలా నీ బర్రెల వల్ల.
ఎందుకు వస్తున్నావు? ఏ బాగుపడాలి, నువ్వు వెళ్ళి చూపించుకో.
ఎన్నిసార్లు వచ్చిపోతుంది బర్రె?
ఎన్నిసార్లు పది సార్లు పోసిద్దరు నీకెందుకు నీకెందుకురా?
ఎందుకు పోతుంది పచ్చారులో? షుగర్ ఉంటేనే పోసింది అది.
ఏ షుగర్ అంటే ఎవరు దొంగ రాసుకెళ్ళి నా పరి కూడా షుగర్ ఏందిరా? దొంగ లంబిడి కొడక నువ్వు ఏంద్ర నాటకాలు ఆడుకుంటావు?
సరే వచ్చబట్టి నువ్వు, నేను తీసుకెళ్ళి టెస్ట్ చేస్తా ల్యాబ్లో.
ఏ నేను పట్టినా, ఏ నేను పట్టినా పో, నేను పట్టినా పో. నువ్వు అసలు నువ్వు అసలు నువ్వు రావద్దా?
నువ్వు రక్తం ఎత్తావా లేకపోతే దాని పాస్పోర్ట్?
ఏ ఎవరు రాసుకెళ్ళినా పో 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 లంబిడి.
నువ్వు సరే నువ్వు వెళ్ళి చెబుతావు, నువ్వు ఏడకి వెళ్తావు వెళ్ళి. నువ్వు బర్రెలు నేను ఇంజక్షన్ చేసి తీసుకెళ్తాను అబ్బా.
ఏ ఏ నా బరి కొట్టు కడుకు రావద్దా?
నా నువ్వు నువ్వు నా మీద రావద్దు చెబుతున్నా.
ఏ లంబిడి కొడతా నిన్ను కష్టపడతాను ఇక మాట్లాడుంటే ఇక అడుగు కదిలేవా
మజాక్ చేస్తున్నావు.
నన్ను కొడతావుగా, నన్ను కొడతావుగా నువ్వు.
చంపేస్తా, నాకు బీపీ రేగుతుంది రే.
నువ్వు కొట్టు బాని చేస్తా ఈరోజు స్టేషన్లో పెట్టించి నిన్ను.
ఏ స్టేషన్లో పెడితే ఏం చేస్తారా? ఏం చేస్తారా?
నన్ను నేను ఎవరు జాబ్ ఆర్డర్ కొడతాను నన్ను?
ఏం చేస్తారా? నువ్వు జాబ్ ఆర్డర్ అయితే నా గుడ్డు రావద్దురా.
పంచాయతీ ఆఫీసర్ కొడతాను నువ్వా?
నువ్వు ఆఫీసర్ ఎవడికి ఆఫీసర్ రా? ఎవడికి రా?
ఎవరికి ఏంది నీకు ఆఫీసర్ నేను.
ఏ నాకు ఆఫీసర్ ఎవడు కుక్క ఎవరు నువ్వు? నువ్వు నాకు ఆఫీసర్ ఎవడురా? నీ బతుకు పాడుగాను నువ్వు న్యాయం పడితే ఎవడు రాసుకెళ్ళి. నీ బతుకు పాడుగాను నువ్వు న్యాయం పడితే ఎవడు రాసుకెళ్ళి. లంపి కోసం నిన్ను నరికేస్తాను నిన్ను. ఇంకా నా కోపం ఎక్కిందంటే అసలు ఏం చేస్తారు నాకు తెలియదు. మర్యాద వెళ్ళి ఎందుకు న్యాయం పడుతుంది?
ఎందుకు కోపం ఎక్కింది నీకు?
ఏమైనా ఏం నా బరి షుగర్ నీకు ఏ పెద్ద రా?
ఏ షుగర్ వచ్చింది మీ బర్రికి అని చెప్పే తప్ప. ఆ పెద్ద ఆయన పిలు చదువుతా, ఆ పెద్ద ఆయన పిలు చదువుతా.
ఏ పెద్ద ఆ పెద్ద నీకు తెలుసా? ఆ పెద్దానికి నేను పాలు పోతున్నా లేకపోతే నీకు పోతున్నా?
ఊర్లో మొత్తం చేస్తాను షుగర్ టెస్ట్.
ఏ ఎవరు దొంగ రాసుకెళ్ళి నీకే సంబంధం.
ఒకసారి ఒకసారి చేస్తే ఏమైంది?
దిగా. ఏ నీ చేయను నేనేమను నేను లేక నీకు యాభై యా
ఇవా సరే యాభై వేలు కట్టాలి, కట్టి మరి వెళ్ళి షుగర్ టెస్ట్ చేపియాలని చెప్పారు.
ఇక మర్యాద కూడా నీకు ల్యాబ్ కాదు గేపు కాదు.
లేకపోతే ల్యాబ్ తీసుకురా బరిని, ఎక్స్ట్రా చూపిస్తావురా.
దిగా. ఏ నీకెంత ల్యాబ్ తీసుకురా ఉంటుంది? నీ ఇటు చెప్తే నీ ల్యాబ్ తీసుకురా ఉంటుంది, నీకెంత ల్యాబ్ తీసుకురా ఉంటుంది? నీ ఇటు చెప్తే నీ ల్యాబ్ తీసుకురా ఉంటుంది. ఎవరు అసలు నాకు గోడ నాకు అడక రావద్దంటే వస్తావు ఏంద్రా?
అసలు మాట చెప్తాను, పంచదార ఎందుకు పెడతావు నువ్వు?
ఏంద్రా నీ చెప్పేది?
పంచదార ఎందుకు వేస్తున్నా?
మైసూరా మైసూరు వాతం చేయకుండా పెట్టుకుంటారా?
బర్రి కూడా పంచదార వేస్తారా? పంచదార వేస్తారా? నువ్వు షుగర్ తెప్పించావు.
వేస్తారా? ఏ పందారు వేస్తారు, ఇంకో బెల్లం వేస్తారు, అన్నీ వేస్తారు.
నీకు చెబుతాగు, నీ ఊర్లో ఉన్న యాభై మంది షుగర్ బాధితులకు నువ్వే కారణం. నెల ఆగు, నువ్వు నెల నెల డబ్బులు వాళ్ళకి రెండు వేలు అవుతుంది నెలకు, తెలుసా నీకు?
రెండు వేలు వేస్తానంటే అవకా వస్తారా వస్తారా?
ఈ వసూలు చేస్తా నీ కాడ యాభై మందికి రెండు వేలు వసూలు చేస్తారా?
ఏ తిండి తినమ్మా, ఏ తిని కక్కుర్తికి తింటే రాకేం చేస్తారా?
ఇరవై వేలు నెలకి.
తిని కక్కుర్తికి తింటే రాకేం చేస్తారా వాళ్ళకే నీకు?
అట్టొచ్చింది కాదయ్యా నీ బర్రి పాలు.
నువ్వు తింటలా, ఏ నువ్వు తింటలే దప్పుకొని తింటలేదంటారా? అట్లా తింటే ఆ రోగాలు రాక ఏం వస్తాయిరా?
ఇప్పుడు నన్ను ఎందుకు అంటున్నా నువ్వు?
నీకు నీకు కూడా వచ్చిందిరా రోగం.
సార్ నాకు వచ్చిందిగా.
మరి ఇంత తింటున్నావుగా, ఇంత తింటున్నాగారా నీకు రాకు
ఇప్పుడు నువ్వు నీది పెడుతున్నావు నాకేమన్నా? నీది పెడుతున్నావా?
నేను పెట్టకపోతే ఎంత తింటున్నావుగా?
అసలు నీతో నాకు మాట అవసరం లేదు.
ఏ ఏ లంపి కొడుకు నీ చేతన మర్యాద గల్లు, నా కోపం వస్తే మంచోడు కాదు.
ఒక్కసారి నాకు ఒక చిరంజీవి ఇదిగో ఒకటే ఒకటి తీసుకుంటాను.
ఏ ఏ ఏ ఒక్కటి కాదురా, అరగొడి నా గొట్టు కాడకు రావద్దు నువ్వు, నువ్వు రావద్దు, రావద్దు అన్నప్పుడు వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇప్పుడు బాబాయ్ నేను చదువుతున్నా, మర్యాద చదువుతున్నా, ఇంజక్షన్ కానీ ఇదిగో
ఏ బాబాయ్ లేదు గబ్బాయి లేదు కొడతా నిన్ను మర్యాదగా ఇప్పుడు కూడా.
దానికి దబ్బలం దబ్బలం పెట్టి పడతా.
అసలు నువ్వేందిరా, అసలు నువ్వేందిరా నా వెంబడి పడతావు? అసలు ఏందిరా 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 అసలు నువ్వు ఏం అంటలేదనా ఏం అంటలేదనా ఏం అంటలేదనా ఏం అంటలేదనా ఏం అంటలేదనా ఏందిరా?
నేను ఎమడు నేను నీ ఎమడు నేను నీ ఎమడు నీ ఎమ్మడు పడతలేదు ఆగు, నేను టెస్ట్ కోసం వచ్చా.
లంబిల కొరకు నీ మా వాళ్ళు పిలిచేసి లంబిల కొరకు నీ తోట తెస్తారు, మర్యాద చేస్తాను వీళ్ళు.
ఎందుకు తోట?